నాతో పాటు హెబ్రీ పత్రిక 13 18వ వచనం.
మా నిమిత్తం ప్రార్థన చేయుడి. మేము అన్ని విషయములలోనూ యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకు.
యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్న. మంచి మనస్సాక్షి కలిగి ఉండేవారెవరు? రివర్స్లో వెళ్ళాలా బైబిల్లో. యోగ్యులు. దేవుని యొక్క దృష్టిలో ఏది యోగ్యత? మంచి మనస్సాక్షి. ఈ మంచి మనస్సాక్షి నీకు నాకు ఉండాలి. పౌలు దీన్ని ఏం చేశాడంట? ఇది ఒక రోజుతో వచ్చేది కాదు, కష్టమైన పని ఇదే. ఒక గొప్ప దైవజనుడు చెప్పాడు, ఏమన్నాడు? క్రైస్తవ జీవితంలో చాలా కష్టమైన పని ఏదైనా ఉంది అంటే మనస్సాక్షిని మంచిగా పవిత్రంగా కాపాడుకోవడమే కష్టమైనది అన్నాడు ఆయన. పౌలు అందుకేమన్నాడు? 24:16లో అన్నాడు. ఏమాట? అపోస్తుల కార్యం 24:16లో ఏమన్నాడు? అయ్యా, నేను దేవుని ఎదుటను మనుషుల ఎదుటను నా మనస్సాక్షి ఎల్లప్పుడూ నిర్మలమైనదిగా ఉండునట్లు ఏం చేస్తున్నాను? అభ్యాసము చేసుకొనుచున్నాను. మనస్సాక్షి బాగుండాలంటే ఏం చేయాలా? అభ్యాసం చేయాలి. అభ్యాసం అంటే తెలుగు పదం అభ్యాసం, ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని? ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ ఎప్పుడు చేయాలా? ఎక్సర్సైజ్ అనే మాట ప్రతిరోజు చేసే వాళ్ళకు ఉపయోగిస్తారు. అది దేనికి సాధన చేయాలి అంటే కొన్ని పదాలు ఉన్నాయి. Exercise thyself rather unto godliness. దైవభక్తి విషయంలో నిన్ను నీవే సాధకం చేసుకో అంటే సాధకం, ఎక్సర్సైజ్ గాడ్లీనెస్. దైవభక్తిలో ఒకటేంటంటే మంచి మనస్సాక్షి. ఈ మనస్సాక్షి ప్రతిరోజు ఏం చేయాలంటే సాధకం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. అందుకే నీవు నిన్ను సాధకం చేస్తే తప్ప మంచి మనస్సాక్షి రాదు. మంచి మనస్సాక్షి ఉంటే తప్ప దేవుడు నిన్ను నన్ను ఏమన్నాడు? యోగ్యుడు యోగ్యురాలని ప్రశంసించడు. కనుక ప్రభు దృష్టికి యోగ్యులుగా ఉండే అర్హత మంచి మనస్సాక్షి కలిగిన వారికి ఉంటుంది. ఇప్పుడు పాయింట్ ఏంటంటే మొదటి తిమోతి 1:5 ప్రకారము ప్రేమ జనించాలి అంటే ఒక మనిషికి పవిత్ర హృదయం మాత్రమే కాదు, మంచి మనస్సాక్షి కూడా ఉండాలి. మూడోది ఏముండాలి?